అందరికీ నమస్తే అండి. ఎమ్మెల్సీ గ్రాడ్యుయేషన్ ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీకి బ్రహ్మరథం పడతా ఉన్నారు. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ హవా కొనసాగుతుందని చెప్పాలి. ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాలో టీడీపీ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ప్రకటించినటువంటి ఆలపాటి రాజా గారు మాజీ మంత్రి అయిన అలాంటి వ్యక్తి ఈసారి ఎమ్మెల్సీగా పోటీ చేయడం అత్యధిక మెజారిటీతో ఆలపాటి రాజా విజయం సాధించారు. వైఎస్ఆర్సీపీ పార్టీ బలపరిచిన కెఎస్ లక్ష్మణ్ గారి మీద అత్యధిక మెజారిటీతో గెలిచారు. గతంలో మూడు సార్లు ఈయన లక్ష్మణ్ గారు గెలిచారు ఎమ్మెల్సీగా. అలాంటిది ఈ రోజున ఆలపాటి రాజా గారు అత్యధిక మెజారిటీతో గెలుస్తామే కాకుండా ఈ లక్ష్మణ్ గారికి కనీసం పోటీ కూడా ఇవ్వలేకపోయారు. అంటే ఎంత వ్యతిరేకత వాళ్ళ మీద ఉందో ఒకసారి చూడండి. ఇంకోటి చూసుకుంటే ఉమ్మడి గోదావరి జిల్లాలో పేరాబత్తుల రాజశేఖర్ గారు కూడా అత్యధిక మెజారిటీతో అక్కడ కూడా గెలుపు అంచనా ఖరారైంది. ఆయన కూడా అత్యధిక మెజారిటీతో పేరాబత్తుల రాజశేఖర్ గారు గెలిచారు. ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ వాళ్ళు నిన్నటి వరకు చేసినటువంటి వాదన ఏంటి, కొంతమంది ఎనలిస్టులు కూడా చెప్పినటువంటి మాటలేంటి, కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చింది, ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లో ప్రజలు తీర్పిచ్చేస్తారు, గ్రాడ్యుయేషన్సే తీర్పిచ్చేస్తారు. ఎందుకంటే ప్రస్తుతం ఈ గ్రాడ్యుయేషన్ అంటే నిరుద్యోగులు ఉంటారు, అయితే ఉద్యోగాలు చేసుకున్న వాళ్ళు ఉంటారు, నిరుద్యోగులు ఉంటారు. ప్రస్తుతం నిరుద్యోగ భృతి రాలేదని చెప్పి ఒక అంశం చూపించారు. రెండవది డిఎస్సి మీద తొలి సంతకం పెట్టారు, ఇప్పటివరకు డిఎస్సి రిలీజ్ చేయలేదని చెప్పి రెండో అంశాన్ని కారణంగా పెట్టారు. ఇలాగా మొత్తం నిరుద్యోగులు గ్రాడ్యుయేట్గా ఉన్నటువంటి ప్రతి ఒక్కరిలో వ్యతిరేకత ఉంది కూటమి ప్రభుత్వం మీద. ఈసారి ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూటమి విజయం సాధించదని చెప్పి అపర మేధావులు ఎన్నో రకాలుగా ఎనలిస్టులు చేశారు, అనేక అంశాల మీద చర్చలు జరిపేశారు. ప్రస్తుతం కట్ చేస్తే ఆంధ్ర రాష్ట్రంలో ప్రజల యొక్క ఈ గ్రాడ్యుయేషన్ యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయంటే కూటమి ప్రభుత్వానికే బ్రహ్మరథం పట్టారు. ఇప్పుడు చెప్పండి రబ్బాయిలు, what to do what not to do. మన మహేష్ బాబు డైలాగ్ ఉంటుంది కదా, ఇప్పుడు చెప్పండి రబ్బాయిలు what to do what not to do అని చెప్పి అంటారు కదా. ఇప్పుడు చెప్పండి, కామెంట్ రూపంలో తెలియపరచండి. నిన్నటి వరకు విస్తృత స్థాయిలో విరుచుకుపడిపోయారు కదా, ఇదిగో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన వ్యతిరేకత వచ్చింది, ఇదిగో చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగస్తులు మోసం చేశాడు, ఇదిగో నిరుద్యోగులు మోసం చేశాడు, ఉద్యోగ అవకాశాలు అన్నాడు, ఉద్యోగ అవకాశాలు లేవు, అసలు ఏం చేస్తుంది కూటమి ప్రభుత్వం అన్న అపర మేధావులారా ఎక్కడున్నారు చూడండి. ఈ రోజున కూటమి ప్రభుత్వం విజయ డంకా మోగిస్తూ ఉంది. ఎమ్మెల్సీ ఎలక్షన్లు కూడా కూటమి ప్రభుత్వం విజయం సాధించింది. ఒక్కసారి ఆఫ్ the records చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీ ఎలక్షన్లో పోటీ చేసింది. అప్పుడు యా కేవలం యాభై ఏడు శాతం కూటమికి అవకాశం వచ్చింది. సారీ, అప్పుడు తెలుగుదేశం పార్టీకి యాభై ఏడు శాతం ఈ యొక్క ఎమ్మెల్సీ ఎలక్షన్లో అవకాశం వచ్చింది. ఈసారి కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, అరవై ఏడు శాతం పైగా పెరిగింది. అందులో యాభై ఏడు శాతం అయితే ఇప్పుడు అరవై ఏడు శాతం పెరిగింది. అంటే కూటమి ప్రభుత్వం మీద గ్రాడ్యుయేట్స్ ఎంత నమ్మకం పెట్టుకున్నారో ఒకసారి చూడండి. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వీర అభిమానులారా, అనేక మంది న్యూస్ చెప్పే వార్తలు చెప్పేటువంటి మహా మేధావులారా, మీ అందరికీ ఒక విషయం చెప్పదలుచుకుంది ఏంటంటే, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అత్యధిక మెజారిటీతో ఓటు కలిగినటువంటి తెలుగుదేశం పార్టీ. రీసెంట్గా సభ్యత్వ నమోదులు కూడా చూడండి, కోటికి పైగా దాటినటువంటి కూటమి ప్రభుత్వానికి ప్రజల మీద పెట్టుకున్న నమ్మకం, ప్రజలకిను కూటమి ప్రభుత్వానికి మధ్య ఒక అండర్స్టాండింగ్ ఉంది. ఏదైతే వాగ్దానం చేశారో ఆ వాగ్దానాలన్నీ నిలబెట్టుకోవడం కోసం కూటమి ప్రభుత్వం కష్టపడుతూ ఉంది. అన్ని రకాలుగా వాగ్దానాలు చేసినటువంటి ప్రతి ఒక్కటి నెరవేరుస్తూ ఉంది. నిరుద్యోగ భృతి ఇస్తానన్నారు, అది ఖచ్చితంగా నెరవేరుస్తారు. రానున్న రోజుల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు ఏదైతే నిరుద్యోగులుగా ఉన్నారో వాళ్ళందరికీ కల్పిస్తామని చెప్పి హామీ ఇచ్చారో ఆ హామీని నిలబెడతారు. పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి రంగం సిద్ధం చేశారు. ఏదైతే ఉద్యోగస్తులు వాళ్ళు చేస్తున్నటువంటి వృత్తికి సరైన న్యాయం చేసే విధంగా వాళ్ళకి వర్క్ లోడ్ తగ్గించి వాళ్ళు కోరుకున్న విధంగా వాళ్ళకి ఏవైతే అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలు తీర్చే విధంగా ఉద్యోగస్తులు కూడా కూటమి ప్రభుత్వం అందరగా ఉంది. అంతేకాకుండా డిఎస్సి నోటిఫికేషన్ ఈ నెలాఖరికల్ రిలీజ్ చేయబోతా ఉన్నారు. సో కొన్ని సందర్భాల్లో లేట్ అవుతుంది తప్ప పనులు చేయడం మాత్రం పక్కా, దీంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎంతమంది బురద జల్లే రాజకీయాలు, ఎన్ని శవ రాజకీయాలు చేసుకున్నా కూటమి ప్రభుత్వం ఈరోజు విజయటంకా మోగించింది. రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం ఇంకా అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటారు తప్ప ఏ విషయంలోనైనా కూటమి ప్రభుత్వాన్ని వదులుకునే ప్రసక్తే లేదు. ప్రస్తుతం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని కోరుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటే బాగుంటుందని చెప్పి పగటి కలలు కనుక్కుంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు వీడియోలు చేస్తూ ఉన్నారు. ఈ విషయాలు చూసిన తర్వాత కూడా కనీసం కాస్త ఆలోచిస్తే మంచిది. అరే ఎందుకు ఓడిపోయాం, గతంలో మనకు నూట యాభై నూట అరవై సీట్లు వచ్చినాయి, ఈసారి కేవలం పదకొండు సీట్లు వచ్చినాయి. ఎమ్మెల్సీలో కూడా ఎంత దారుణంగా ఓటమి పాలయ్యామో. ఇప్పుడైనా సరే కళ్ళు తెరిచి కూటమి ప్రభుత్వం విమర్శించడం పనిగా పెట్టుకున్న కొంతమంది ఇవన్నీ ఆపేసి ప్రజలకు ఏం చేస్తే బాగుంటుంది, ప్రజల్లో మన్ననలు పొందాలంటే ఏం చేయాలి, ప్రజలకి దగ్గర అవ్వాలంటే ఏం చేయాలి, ప్రజలకి మళ్ళీ మనం ముఖం చూపించుకోవాలంటే ఏ రకమైన మార్గాలు ప్రణాళికలు రూపొందించుకోవాలి, ఆ రకంగా ప్రయత్నించండి తప్ప కూటమి ప్రభుత్వాన్ని విమర్శించి కూటమి ప్రభుత్వం జోలుకొచ్చి మీరున్న ప ఉన్న కాస్త పురుగు కూడా పోగొట్టుకోవడమే తప్ప కూటమి ప్రభుత్వం ఏం చేయలేరు సార్. ఎందుకంటే పనుల ప్రకారంగా చక్కగా చేసుకుంటూ వస్తుంది. ఏదైతే వాగ్దానాలు ఇచ్చారో ఆ వాగ్దానాల్లో సూపర్ సిక్స్ పథకాలు అవలంబించడానికి అడుగులు ముందుకేస్తూ ఉంది. కొన్ని అభివృద్ధి పనులు చేసుకుంటూ వస్తూ ఉంది. రీసెంట్గా బడ్జెట్ సమావేశాల్లో సుమారు లక్షకు పైగా ఈ రోజున ఎంత మూడు లక్షలకు పైగా ఎంత బడ్జెట్ని పెట్టారంటే మామూలు విషయమా? అందులో నిరుద్యోగులకు సంబంధించిన వ్యవహారాలు ఉన్నాయి, వ్యవసాయ రంగానికి సంబంధించి ఉన్నాయి, ఏదైతే ప్రతీది నిరుద్యోగ భృతికి సంబంధించిన విషయాలు ఉన్నాయి. అన్నిటికీ నిధులు విడుదల చేయడానికి రంగం సిద్ధం చేసుకున్నారు. ఈ టైంలో కూటమి ప్రభుత్వాన్ని ఎలా వదిలిపెట్టుకుంటారు అనుకుంటున్నారు? ఆలోచించుకోవాలి కదా కనీసం. కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడం కన్నా మీరు రేపొద్దున గెలవాలంటే ఏ ప్రయత్నం చేస్తే బాగుంటుందో ఆ ప్రకారంగా పనిచేసి ప్రజలకు చేరువ అవడం తప్ప విమర్శించడం వల్ల మీరు ఇంకా పదకొండు సీట్లు వచ్చినాయి కాబట్టి రేపొద్దున అవి కూడా వచ్చే ప్రమాదం కూడా ఉండదు. ఎందుకంటే అవి కూడా రావు. ఎందుకంటే కూటమి ప్రభుత్వానికి బ్రహ్మరథం పడతా ఉన్నారు. ప్రతి దాంట్లో ఈ రోజున కూటమి ప్రభుత్వాన్ని ఒక నెక్స్ట్ లెవెల్లో తీసుకెళ్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి యొక్క పద్ధతి కూడా మారింది.
ఒక పక్కన ప్రజలకి ఏం కావాలో చేసుకుంటూనే ప్రజల మీద ఎవరైతే దౌర్జన్యాలు అరాచకాలు చేస్తున్నారో అలాంటి వారి మీద కూడా కఠిన చర్యలు తీసుకుంటున్నారు. ఈ రోజున అక్రమ అరెస్టులు చేశారని చెప్పి మాట్లాడుతున్నారు కదా, అక్రమ అరెస్టులు కానీ ఏ అరెస్టులైనా మీరు ఎన్ని రకాలుగా బురద జల్లి రాజకీయాలు చేసినా ఆంధ్ర రాష్ట్రంలో అన్ని చట్టపరంగా జరుగు జరుగుతూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఎంతకన్నా మెరుగైన పరిపాలన కూటమి దగ్గర నుండి చూస్తారు. ఈ రోజున నిరుద్యోగుల కోసం ప్రత్యేకంగా నిరుద్యోగ భృతి రిలీజ్ చేయడం కోసం రంగం సిద్ధం చేశారు. ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం రెడీ చేయడానికి ప్రయత్నాలు ప్రారంభించారు. ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి మాట ఇచ్చారు కదా, ఆ మాట నిలబెట్టుకోవడం కోసం చంద్రబాబు నాయుడు గారు అనేక మంది కంపెనీ సీఈఓలతో టైఅప్లు పెట్టుకొని ఆంధ్ర రాష్ట్రంలో పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి రంగం సిద్ధం చేశారు. ఇక నారా లోకేష్ గారు, IT శాఖ మినిస్టర్గా ఉన్నటువంటి నారా లోకేష్ గారు విదేశాలకు వెళ్ళి అమెరికాకు సంబంధించినటువంటి కొన్ని కంపెనీలతో, దిగ్గజ కంపెనీలతో మాట్లాడి ఎక్కడ కూడా పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి అన్ని విధాలుగా ప్రయత్నాలు ప్రారంభించారు. అమరావతి రాజధాని పనులు కూడా వేగవంతం చేశారు. అక్కడే అనేక కంపెనీలు పెట్టడానికి లైన్ చేస్తున్నారు. కొన్ని కొన్ని చోట్ల ఆల్రెడీ ఎంప్లాయ్మెంట్ సంబంధించిన విషయాలు కూడా జరుగుతూ ఉన్నాయి. సో ఆంధ్ర రాష్ట్రంలో యువతి యువకులు ఆధారపడాల్సిన పని లేదు. ఈ రోజున మీరు ఏ రకంగా అయితే మీ యొక్క అమూల్యమైన ఓటుని, ఎమ్మెల్సీ ఓటుని ఎలాగైతే మీ అభ్యర్థికి వేసి గెలిపించుకున్నారో ఆ అభ్యర్థులు కూడా మీకు కావాల్సిన ప్రతి విషయాన్ని చక్కగా నెరవేరుస్తారు. మీకు ఏవైతే హామీలు ఇచ్చారో, నిరుద్యోగులకు ఏ రకంగా అయితే అండగా ఉంటానని చెప్పి కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిందో ఆ హామీని నిలబెట్టుకుంటారు. మీరు పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ప్రభుత్వం కరెక్ట్గా పనిచేస్తుంది. మీరు ఆయా ధైర్యంగా ఉండండి. ఎందుకంటే ఎన్నో రకాలుగా బురద జల్లే రాజకీయాలు, శవ రాజకీయాలు చేస్తారు. అంత మాత్రాన ఎవరు నమ్మేసి ఇదే నిజం అని చెప్పి అనుకోరు. ఎందుకంటే ఈ రోజున ఎలక్షన్లు తేలిపోయింది. మనం ఎన్నో రకాలుగా బురద జల్లాం, కానీ ప్రజల్లో మనం ఏమీ చేయలేకపోయాం. ఉద్యోగస్తుల్లో అలాగే నిరుద్యోగుల్లో కూడా మనం ఏమి విషయాన్ని నింపలేకపోయాం. ఆల్రెడీ వాళ్ళు కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకున్నారని చెప్పి ఇప్పుడైనా సిగ్గుపడి ప్రభుత్వం మీద బురద జల్లడం మానేసి మీకు కావాల్సిన ప్రతి ఆ పనులు చేయించుకోవడానికి ఎలాగైతే ప్రజలు ముందుకున్నారో వాళ్ళకి మీరు సపోర్ట్ చేసి అండగా ఉండండి తప్ప కూటమి ప్రభుత్వం మీద బురద జల్లి రాజకీయాలు.